గుమ్మడి గింజలు ఆరోగ్య ప్రయోజనాలు. గుమ్మడి గింజలకు అనేక విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి ప్రస్తుత పోషక నిపుణుల మరియు అధ్యయనాల ప్రకారం సకాలంలో ధృవీకరించబడ్డాయి. ప్రధాన ఆరోగ్య ప్రయోజనాలు: బరువు తగ్గడానికి సహాయపడతాయి. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల పొట్ట నిండిన ఫీలింగు, తక్కువ ఫుడ్ క్రేవింగు కలుగుతుంది. దీని ద్వారా అధిక బరువు నివారించవచ్చు. క్యాన్సర్ రిస్క్ తగ్గిస్తుంది. కెరోటినాయిడ్లు, విటమిన్ ఇ వంటి యాంటీ ఆక్సిడెంట్ల ద్వారా రొమ్ము, ప్రోస్టేట్, పేగు వంటి వివిధ క్యాన్సర్ల రిస్కు తగ్గుతుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. గుండె ఆరోగ్యానికి మేలు. మెగ్నీషియం మరియు ఇతర ఖనిజాల గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతాయి. షుగర్ కంట్రోల్లో. ఈ గింజల్లోని ఖనిజాలు, సమ్మేళనాలు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించేలా పనిచేస్తాయి. జుట్టు ఆరోగ్యానికి selenium, magnesium, copper, B series జుట్టు కుదుళ్ల బలాన్ని పెంచుతాయి. చుండ్రు తగ్గుతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ ఇ, జింక్ వంటి పోషకాలు రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తాయి. కండరాలకు మేలు. మెగ్నీషియం, బి విటమిన్స్ కండరాల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా పనిచేస్తాయి. ఎముక బలానికి మెగ్నీషియం, మాంగనీస్, పొటాషియం వంటి ఖనిజాలు ఎముకలు బలంగా ఉండేందుకు మేలు చేస్తాయి. ప్రాముఖ్యమైన పోషకాల వివరాలు: మెగ్నీషియం, జింక్, రాగి, protein, fibre, vitamin E, K, B group, పీచు, ఫైబర్, ఫైటోస్టెరాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు.
వాడక సూచనలు: రోజు ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్సు, పదిహేను నుంచి ముప్పై గ్రాములు గుమ్మడి గింజలను తీసుకోవటం ఆరోగ్యానికి మంచిది. రోగనిరోధక శక్తి, హార్మోన్ బలానికి, ఊబకాయత నివారణకు వంటలలో లేదా స్నాక్స్గా వాడొచ్చు. ముఖ్య గమనిక: అలర్జీ, హార్మోన్ సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాతో మాత్రమే తీసుకోవాలి. గుమ్మడి గింజలను మీ రోజువారీ ఆహారంలో చేర్చడం ద్వారా పై ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.